Hi friends, travel is knowledge. అంటే ట్రావెల్ చేస్తూ ఉంటే మనకి ఎంతో తెలియనటువంటి నాలెడ్జ్ వస్తుంది. అంటే కొత్త పరిసరాలు, కొత్త ప్రదేశాలు, ఇవన్నీ కూడా మన మానసిక పరిపక్వతని పెంచుతాయి. అందుకనే ట్రావెలింగ్ చేయాలి. అది ఎక్కడికనే కాదు, చిన్న గ్రామం అయినా, దేశం అయినా, చిన్న ఊరైనా కానీ. ఇప్పుడు ఈ వేసవి సెలవుల్లో చాలా మనం చూడదగినటువంటి ప్రదేశాలు ఉంటాయి. అయితే చాలా కాస్ట్ అయిపోద్ది, ఖర్చు అయిపోతుంది, ఈ రిజర్వేషన్ దొరుకుతుందా లేదా, టికెట్ల భయం, ట్రైన్లు ఎక్కడి నుంచి ఎక్కడికి, ఇవన్నీ కూడా చాలా భయాందోళనలే. అయితే గ్లోబల్ విలేజ్ అయిపోయినటువంటి నేటి తరుణంలో డిజిటల్ విప్లవంతో మనం ప్రతి విషయాన్ని కూడా మనం అరచేతిలో మనం చూసుకోవచ్చు. తెలుసు కదా మీకు, IRCTC app ఉంది కదా. IRCTC app ద్వారా మనం ఫస్ట్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళొచ్చు, ఒక 8 ప్రదేశాలు, 8 ట్రైన్స్ మనం ఈ యాప్ ద్వారా మనం చేసుకోవచ్చు. అంటే దేశంలో, భారతదేశంలో వివిధ ప్రదేశాలను ఒకే టికెట్ మీద మనం ప్రయాణం చేయొచ్చు, ట్రావెల్ చేయొచ్చు. తెలుసా మీకు అది? ఆ వివరాలను మీకు వీడియోలో చెప్తాను. చాలా తక్కువ ఖర్చుతో దేశంలో వివిధ ప్రదేశాలను, మీకు పర్యాటక ప్రదేశాలు కానీ, లేదంటే కనుక పుణ్యక్షేత్రాలు కానీ, లేదంటే కనుక వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రముఖ పర్యాటక క్షేత్రాలను కానీ ఈ టికెట్ ద్వారా మీరు వీక్షించవచ్చు. మీ ఇష్టం, మీరు ఎక్కడికైనా సరే, అది ఫిక్స్డ్ కాదు. ఒకసారి మీరు కర్ణాటకలో మైసూర్ వెళ్ళొచ్చు, మరోసారి తమిళనాడులో తంజావూరు వెళ్ళొచ్చు, మరోసారి ఒరిస్సా వెళ్ళొచ్చు, మరోసారి పశ్చిమ బెంగాల్లో వెళ్ళొచ్చు, మరోసారి ఒరిస్సాలోని కోణార్క్ వెళ్ళొచ్చు. ఇలా రకరకాల మీ ఇష్టం, ఎక్కడికైనా వెళ్ళండి, ఒకే టికెట్. ఆ టికెట్ ఎలా తీసుకోవాలి, ఎలా ట్రావెల్ చేయాలి, ఎలా రిజర్వ్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. చూడండి, ఈ వేసవిలో అద్భుతమైనటువంటి ట్రిప్ని మీరు మీ పిల్లలు మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఎంజాయ్ చేసేటువంటి అవకాశం IRCTC ద్వారా ఉంది. అదేంటో మీకు చెప్తాను, చూడండి. టికెట్ని బుక్ చేసుకోండి. రైట్, మీరు తమ్మనేల్లో చూసింది నిజమే. ఒక టికెట్పై దేశమంతా కూడా తిరిగి రావచ్చు అతి చౌకగా. ఇదేంటిది, ఒక టికెట్పై 2 సినిమాలు చూసాము, ఇది ఏంటి ఒక టికెట్పై భారతదేశం అంతా ఎలా తిరిగి వస్తారని మీరు జోక్ చేస్తున్నారా అంటున్నారు. కాదు కాదు, నిజం. ఇది రైల్వే IRCTC ద్వారా మీరు దీన్ని వినియోగించుకోవచ్చు. అది ఎలాగంటే కనుక, సమ్మర్ వచ్చేస్తుంది కదండి, పిల్లల్ని రోజు ఒకే చోటకు కాకుండా దేశంలో వివిధ ప్రదేశాలని మీరు చూడటానికి ఈ IRCTC ఉపయోగపడుతుంది. అది ఎలా చెప్తాను మీరు. లేదండి, చాలా సింపుల్. మీరు ఫస్ట్ ఐటనరీ డిసైడ్ చేసుకోండి. అంటే మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో అది డిసైడ్ చేసుకోండి. ఏ ఏ రాష్ట్రాల్లో ఏ ఏ యొక్క పర్యాటక కేంద్రాలు, ఏ యొక్క దైవక్షేత్రాలను చూడాలనుకుంటున్నారో ఒక కాగితం మీద రాసుకోండి ఫస్ట్. రాసుకున్న తర్వాత మీరు ఎక్కడెక్కడ ఎన్నెన్ని రోజులు ఉండాలనుకుంటున్నారో కూడా అది కూడా ఒక ప్లాన్ రెడీ చేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కూర్చుని డిస్కస్ చేసుకోండి. సపోజ్ నేను భీమవరంలో ఉంటాను. భీమవరం నుంచి నేను ఫస్ట్ ఒరిస్సాలోని భువనేశ్వర్ వెళ్ళాలనుకుంటున్నాను. భువనేశ్వర్లో 2 డేస్ ఉంటాను. 2 డేస్ అయిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ నేను ఢిల్లీ వెళ్ళాలనుకుంటున్నాను. మళ్ళీ ఢిల్లీలో ఒక 3 డేస్ ఉంటాను. అక్కడి నుంచి బెంగళూరు వెళ్ళాలనుకుంటున్నాను. బెంగళూరులో ఒక 1 వీక్ ఉంటాను. ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ అన్ని చోట్లకి నేను వెళ్తాను. ఆ ప్లాన్ అంతా కూడా రెడీ చేసుకుంటాను. ప్లస్ రెండోది, ఏ క్లాస్లో వెళ్ళాలనుకుంటున్నారు? మీరు 3 టైర్ ఏసీ వెళ్ళాలనుకుంటున్నారా, ఫస్ట్ క్లాస్లో వెళ్ళాలనుకుంటున్నారా, 2 టైర్ ఏసీలో వెళ్ళాలనుకుంటున్నారో డిసైడ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు భీమవరం నుంచి, సపోజ్ నేను భీమవరం నుంచి ఒక 20వ తారీఖుని బయలుదేరుతున్నానండి. బయలుదేరిన తర్వాత డైరెక్ట్ నేను ఒక ఒరిస్సాకి వెళ్తున్నాను. ఒరిస్సాకి ఏ ట్రైన్లో వెళ్తున్నాను? సపోజ్ విశాఖ ఎక్స్ప్రెస్లో వెళ్తున్నాను. భువనేశ్వర్ వెళ్తాను. భువనేశ్వర్లో పర్యాటక ప్రదేశాలన్నీ కూడా 2-3 రోజులు అక్కడ ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. నేను అక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాను? నేను వేరే ఢిల్లీకి వెళ్ళాలనుకుంటున్నాను. ఢిల్లీకి భువనేశ్వర్ నుంచి ఢిల్లీకి ఏ ట్రైన్లో వెళ్ళాలనుకుంటున్నాను అది కూడా రాసుకుంటారు. ఏ క్లాసు ఏంటి అనేది రాసుకుంటారు. ఇవన్నీ రెడీ చేసుకుని మీరు జస్ట్ రైల్వేలో డివిజనల్ కమర్షియల్ ఆఫీసర్ ఉంటారండి. మీరు ఏ స్టేషన్లో అయితే బయలుదేరుతున్నారో, సపోజ్ భీమవరంలో కదా నేను బయలుదేరేది, భీమవరంలో ఈ ఐటినరీ ఇదంతా కూడా ప్లాన్ అంతా కూడా ఆయనకి ఇస్తాను. ఆయన ఏం చేస్తారంటే మొత్తం మీ దానికి మీ ట్రావెల్కి ఎస్టిమేట్ చేసి ఒక కాగితం ఇస్తారండి. అది మీరు ఆ స్టేషన్ మాస్టర్ కనుక పట్టుకెళ్ళి ఇస్తే కనుక ఆయన అంతా చెక్ చేసి మొత్తం అయిన తర్వాత సంతకం పెట్టి ఒక స్టాంప్ వేసి ఇస్తారు. ఆ స్టాంప్ వేసిన తర్వాత ఒక ఫామ్ ఉంటుంది. ఆ ఫామ్ ఫిలప్ చేసి మీరు బుకింగ్ క్లర్క్ దగ్గర పట్టుకెళ్ళి ఇస్తే కనుక మీకు టికెట్ ఇష్యూ అయిపోతుంది. జస్ట్ సింపుల్ అండి. ఆ టికెట్తో మీ ఐటినరీ ప్రకారం ఎక్కడెక్కడికి వెళ్ళాలో మీరు ఆల్రెడీ ఇచ్చారు కదా, ఆ ప్రకారంగా టికెట్, ఆ టికెట్ని పట్టుకుని మీకు అందులో PNR number ఉంటుంది, మీరు ట్రావెల్ చేయాల్సినటువంటి ట్రైన్ నెంబర్ ఉంటుంది, ఎక్కడికి వెళ్ళాలి అనేది ఆ డెస్టినేషన్స్ అన్నీ ఉంటాయండి. ఆ టికెట్తో మీరు ప్రయాణం ఈజీగా కంప్లీట్ చేయొచ్చు. అయితే మరి దీని కండిషన్స్ ఏంటి? ఏమీ లేదండి. మీరు మామూలుగా అయితే కనుక టికెట్ చూసుకోవాలి, రిజర్వేషన్ చేసుకోవాలి, హోటలు ఇవన్నీ కూడా చాలా ఉంటాయి కదా. మీరు ఆల్రెడీ ప్రీ ప్లాన్డ్గా ఉన్నటువంటి ఈ ప్రోగ్రాంలో వెళ్తున్నారు కాబట్టి మీకు ఆల్రెడీ ఏ డెస్టినేషన్, ఎన్ని రోజులు ఉంటారు ఏంటి అనేది మీకు ట్రైన్ టికెట్స్ వరకు ప్రాబ్లం లేదు. మీరు జస్ట్ ఈ ట్రావెల్ చేయాలంటే దీన్ని సర్క్యులర్ ట్రిప్ అంటారు, దీన్ని సర్క్యులర్ ట్రిప్ అంటారు. సో దీన్ని మీరు మినిమం 1000 కిలోమీటర్స్ ట్రావెల్ చేయాలండి. మొత్తం ట్రిప్ నేను అనేది మినిమం 1000 కిలోమీటర్లు అయితే తిరగాలి ఒకటి. ప్లస్ మొత్తం ట్రైన్లు మారి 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 8 ట్రైన్ల వరకు కూడా మీరు మార్చవచ్చు. అలాగే ఈ ట్రిప్పు 56 రోజులు మీరు వినియోగించుకోవచ్చు. అంటే మీరు 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు ఉంటారు కదా, అది మొత్తం 56 రోజులు ఉండాలి. 8 ట్రైన్లు మార్చు, మీరు మినిమం 1000 కిలోమీటర్ అంతే, ఇంత మించి కండిషన్స్ ఏమీ లేవు. అయితే ట్రైన్ టికెట్ అవైలబిలిటీ అనేది కూడా మీరు చూసుకోండి. చూసుకుంటే కనుక మీ ప్రయాణం చాలా సుగమం అవుతుంది. టికెట్లు టెన్షన్ లేకపోతే మీకు ఆల్మోస్ట్ ఆల్ ట్రిప్ అంతా కూడా హ్యాపీగా జరుగుతుంది. కాబట్టి మీరు ఏ ఏ ప్లేస్లకి వెళ్ళాలనుకుంటున్నారో ఏంటనేది ముందు డిసైడ్ అవ్వండి. చక్కగా ఈ సమ్మర్ ట్రిప్ని అద్భుతంగా ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే కనుక మీరు పిల్లలు సెలవులు ఇచ్చారు కదండి, నాన్న ఏ ప్లేస్కి తీసుకెళ్ళు, కొత్త ప్రదేశానికి తీసుకెళ్ళు అని అడుగుతూ ఉంటారు పిల్లలు. కానీ మధ్యతరగతి కుటుంబాల వాళ్ళకి బడ్జెట్ ప్రాబ్లము, లేకపోతే 3 టైర్ ఏసీ తీసుకుంటే చాలా ఖర్చు అవుతుంది, ఫ్యామిలీ అందరికీ టికెట్లు తీయాలంటే ఇబ్బంది అవుతుందని. కాబట్టి మీరు సింపుల్గా ఈ బడ్జెట్ని ప్లాన్ చేసుకుని జస్ట్ మీరు డివిజనల్ ఆఫీసర్కి ఇస్తే మీకు ఎస్టిమేషన్ ఫామ్ ఇస్తారు. అది తీసుకున్న తర్వాత టికెట్ తీసేసుకోవచ్చు. అయితే మీరు టూర్ చేయాలనుకున్నప్పుడు ఏమేమి ఉన్నాయి, అక్కడ ట్రైన్ అవైలబిలిటీ, ప్లస్ అక్కడ మీకు ఎన్ని రోజులు టైం పడుతుంది ఎక్స్ప్లోర్ చేయడానికి. ఓ సుడిగాలి పర్యటన అవసరం లేదు, ఎందుకంటే 56 రోజులు పర్యటన కాబట్టి దాదాపుగా 2 నెలలు, అంటే 56 రోజులు అంటే 2 నెలలు కాబట్టి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. సరదాగా పిల్లల్ని అందరినీ తీసుకుని భారతదేశం అంతా కూడా చక్కగా చుట్టి రావచ్చు. హ్యాపీగా మీరు మంచి మీకు స్తోమత ఉంటే కనుక మీ స్థాయిని బట్టి టికెట్ తీసుకోండి. జనరల్ కంపార్ట్మెంట్ అయితే వద్దు, ఎందుకంటే అన్ని రోజులు మీరు జనరల్ కంపార్ట్మెంట్లో చేస్తే ఎక్స్ప్లోర్ చేసేదానికంటే ఇసుక ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు చక్కగా మళ్ళీ డెస్టినేషన్కి మీరు ఎక్కడ బయలుదేరారో అక్కడికి వచ్చేయచ్చు. కాకపోతే మీరు ఏ స్టేషన్ నుంచి బయలుదేరారో ఆ స్టేషన్లోనే ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేయాలి. బాగుంది కదా ఈ సర్క్యులర్ ట్రిప్ని మీరు బాగా ఎంజాయ్ చేయండి, చక్కగా వినియోగించుకోండి. బడ్జెట్ సగానికి సగం తగ్గుతుంది. ఇంకొక విషయం ఉందండి, మీరు 60 ఏళ్ళు దాటిన వాళ్ళు అయితే కనుక 50% వరకు డిస్కౌంట్ ఉందండి. మళ్ళీ ఈ సర్క్యులర్ ట్రైన్ జర్నీలో 50% డిస్కౌంట్ ఉంది. సీనియర్ సిటిజన్స్ ఎవరన్నా ఉంటే కూడా దాన్ని కూడా యూటిలైజ్ చేసుకోండి. ఎందుకంటే 50% కాబట్టి ఏసీ ఫస్ట్ క్లాస్లో ట్రావెల్ చేయండి. చక్కగా అద్భుతమైనటువంటి ప్రదేశాలు, సమ్మర్ని హీట్ని బీట్ చేయడానికి శీతల ప్రదేశాలు, హిమాచల్ ప్రదేశ్ లాంటి చోట్ల, ఈశాన్య రాష్ట్రాలు అయినటువంటి సిక్కిం లాంటి చోట్ల హ్యాపీగా ఎంజాయ్ చేసి భారతదేశం అంతా కూడా చుట్టిరండి. ఒకటే విషయం చెప్తానండి, ట్రావెల్ is knowledge. మీరు తిరుగుతూ ఉంటేనే నాలెడ్జ్ పెరుగుతుంది, పిల్లలకి నాలెడ్జ్ పెరుగుతుంది. మీరు అంటే మీకు ఒక సేయింగ్ ఉన్నది, పరిగెట్టండి, పరిగెట్టలేకపోతే కనీసం నడవండి, నడవలేకపోతే పాకండి. ఉన్న ప్రదేశాన్ని నుంచి వేరే ప్రదేశం మారాలి అనేది దీని యొక్క సేయింగ్ యొక్క ఉద్దేశం. కాబట్టి చక్కగా, ఎందుకంటే కొత్త ప్రదేశాలని, కొత్త సంస్కృతుల్ని, కొత్త ఆహారపు అలవాట్లని నిత్యం మనం చూస్తూ ఉంటే కనుక రోజు వారి జీవితం నుంచి మనకు కొంత ఉపశమనం కలుగుతుంది. ప్లస్ మానసిక వికాసం, ముఖ్యంగా పిల్లలకి మానసిక వికాసం కలుగుతుంది. రోజు ఇంటర్నెట్తో సావాసం చేసి రోజు ఒకే రకమైనటువంటి దైనందిన కార్యక్రమం, ఒత్తిడి జీవితం నుంచి బయటపడాలంటే ట్రావెలింగ్ is best weapon అండి. కాబట్టి మీరు వెంటనే నేను చెప్పినటువంటి సర్క్యులర్ ట్రిప్ని మీకు కావాల్సిన చోట్లకి ఈ కండిషన్స్ అప్లైడ్లో హ్యాపీగా ఎంజాయ్ చేసి తక్కువ బడ్జెట్లో భారతదేశం అంతా చుట్టి ముట్టి ఎంజాయ్.
చూశారు కదండి స్టోరీ. కేవలం ఒక టికెట్తో మీరు మొత్తం భారతదేశం అంతా కూడా చుట్టి రావచ్చు. అద్భుతమైనటువంటి అవకాశం IRCTC ద్వారా అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీ ట్రావెల్ ప్లాన్ని ప్లాన్ చేసుకోండి. ఎక్కడ డెస్టినేషను, ఐటనరీ ఫిక్స్ చేసుకోండి. మీరు వెంటనే ఆ railway chief commercial officer దగ్గరికి వెళ్ళండి, ఎస్టిమేషన్ ఇస్తాడు, టక్మని మీరు బుక్ చేసుకోండి. ఒక టికెట్ని భద్రపరచుకోండి. చక్కగా భారతదేశం అంతా ఈ వేసవిలో చుట్టరండి. అది కూడా మీరు హాట్ ప్లేసెస్ కాకుండా చక్కగా హిమాచల్ ప్రదేశ్ లాంటి శీతల ప్రదేశాలు కానీ, లేకపోతే ఈశాన్య రాష్ట్రాల్లో సిక్కిం లాంటి రాష్ట్రాల్లో కానీ శీతల ప్రదేశాలను మీరు సెలెక్ట్ చేసుకుంటే కనుక ఈ హీట్ని ఈజీగా బీట్ చేసేయచ్చు. చక్కగా ఒకే టికెట్తో భారతదేశంలో మీకు నచ్చిన ప్రదేశాలని చక్కగా ఎంజాయ్ చేసి మళ్ళీ వచ్చేయండి. మళ్ళీ మీకు సంవత్సరానికి సరిపడే అంత ఎనర్జీ మీకు ఈ ట్రిప్పు, ఈ ట్రావెల్ ఇస్తుంది. హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు కదా. నేడే ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళండి. మీరు వెంటనే మీరు ఐటనరీ బుక్ చూసుకోండి, ట్రావెల్ ప్లాన్ చేసుకోండి, రైల్వే ఆఫీసర్ దగ్గరికి వెళ్ళండి, టికెట్ తీసుకోండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఉంటానండి, బాయ్.
ఉంటానండి ఇవాళ వీడియో. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే then bye.